ఇప్పటికే పది మందితో కబురంపాను, ఇంతవరకు రాలేదు. మామగారి పరిస్థితి గడి గడికి విషమంగా ఉన్నది. ఏమి చేయవలనో ఏమో.
ఇప్పుడే కదా వెళ్ళాను, ఎందుకో ఇన్ని వర్తమానములు పంపారు?
మీ తండ్రి గారి పరిస్థితి ఏమీ బాగలేదు.
ఏమైనది?
అనుక్షణం మిమ్మల్ని కలవరించుతున్నారు.
అయ్యయ్యో, చిచ్చు
ఒక్కసారి రండి. మామగారు, మామగారు, మీ కుమారుడు వచ్చాడు.
నాన్నగారు, అయ్యయ్యో అయ్యయ్యో, ఎంత వైపరీత్యము జరిగినది తండ్రి. రాధా, ఆ మహానుభావునికి ఇంతలోనే ఇలా అవుతుందనుకోలేదు రాధా, ఇలా అవుతుంది అనుకోలేదు. నా తండ్రి ప్రేమను గురించి ఎంతని చెప్పేది, ఎంతని వగచేది రాధా. పిన్నటనాడే పిన్నటనాడే తల్లి నను వీడి దిగంబునకేగా ప్రేముడే కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సకించి పెంచి సంపన్నని చేసే తల్లి.
ఓర్చుకొనుము నాథ, ఓర్చుకొనుము.
ఏమిటి ఏమిటా శబ్దాలు? ఏమిటా పెద్ద పెద్ద శబ్దాలు రాధా?
ఏమీ లేదు, ఎక్కడో పిడుగుపడినట్లున్నది.
పిడిగా అమ్మో, పిడిగా చింతామణి తగలబను.
పిడుగుపడి
చింతామణి, నువ్వేం భయపడకు.
నాథ,
నన్ను వెళ్ళని రాధ.
నాథ, ఈ అర్ధరాత్రమున, ఈ జోరు వర్షములో, ఈ శవ జాగరణ నేను ఒంటరిగా చేయలేను నాథ.
అయ్యో శవమేమో జాగారమేమో, పిడుగులన్న చింతామణికి తగిన భయం. నన్ను వెళ్ళని రాధ, నేను వెళ్ళి తీరాలి.
వద్దు నాథ, నా మాట వినడు రాధా. ప్రాణేశ్వర, మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. ఈ శవజాగరణ నేను ఒంటరిగా చేయలేను.
నేను ఇప్పుడు చేయి కార్యములు ఏమీ లేవు కదా. ఉదయాన్నే వస్తాను, తండ్రి గారికి దహన సంస్కారాలు నిర్వర్తిస్తాను. నా మాట నమ్ము రాధ, నన్ను నడని రాధ. రాధ, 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 వెళ్ళనీవా రాధ?
నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి, నా మాట వినండి స్వామి. వెళ్ళనివ్వను,
నా సహనాన్ని పరీక్ష చేయి. ఆఖరిసారి చెప్తున్నాను, భర్తగా సాధిస్తున్నాను. దారి విడిచేద్దామా విడవా?
విడవను, విడవను, విడవను.
విడవవు, విడవవా? ఎంతకు తగ్గించావే రాక్షసి! నిన్ను ఏమి చేశానని,
ఏమి చేసినా విడవను.
ఏమి చేశాను?
మీరు నన్ను చంపినా వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను, వెళ్ళనివ్వను. ఎంత నిర్దయ, ఎంత నిరాదరణ! పరమేశ్వర, పరమేశ్వర, ఇప్పుడు నాకు తోడెవరు, నీడెవరు, దిక్కెవరు, మొక్కెవరు స్వామి? ఒసే ఒసే పాపాత్మురాలా, నా బ్రతుకు పదవి కలుపుటకు, నా సంసారము గంగపాలు చేయుటకు నీవెక్కడ దాపరించింది, నీవెక్కడ దాపరించింది? పరమేశ్వర, వివేక కల్పలతలకు ఈ ఉచ్చు కత్తులు ఎందుకు బిగిస్తున్నావయ్యా? సంసార వృక్షములకు ఈ వేరు పురుగులు ఎందుకు సృష్టిస్తున్నావయ్యా? ఎందుకు సృష్టిస్తున్నావయ్యా? అమ్మా, అమ్మా భరతమాత, సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి వంటి ఎందరో పతివ్రత అమ్మ తల్లులు పుట్టిన నీ పవిత్ర గర్భమున ఈ ఉమ్మెత్త విత్తనములు ఎట్లొచ్చి పడినవమ్మా? ఈ ఉమ్మెత్త విత్తనములు ఎట్లా వచ్చి పడినవమ్మా? ఓ ప్రజాప్రతినిధులారా, ఓ దేశ బాంధవులారా, మీరెచ్చట నిద్రపోతున్నారు? మీరేమి చేస్తున్నారు? ఎన్ని సంసారములు కూలిపోతున్నవు, ఎందరు కులగాతలు భర్తల ముఖమునకు మొగము వాచి విలపించుతున్నారు. మీకు వినిపించుట లేదా? మీకు కనిపించుట లేదా? ఈ కప్పకూత పాములను గజమసంగరేమి, ఈ వెన్నమాట విషగుళికలను విరుగుడు లేదా? విరుగుడు లేదా? విరుగుడు లేదా? పవిత్రమైన దేవాలయములు, పరిశుద్ధమైన కళ్యాణ మండపములో ఈ ఎంగిలి మంగళపు రాసులు, ఈ రోగభూయిష్ట అస్థి పంజరములు. పరమేశ్వర, ఒక్కసారి ఒక్కసారి నీవైనా మా వెంక చూడవయ్యా, చూడ. వారిని కూడా మా వలనే వివాహితులు చేసి వారికి ఆ నీచ వృత్తి నుంచి మాకు ఈ భర్త దుయోగ దుఃఖ భారము నుండి విముక్తి కలిగించు స్వామి, విముక్తి కలిగించు. ఆ, నన్నెవరో పిలుస్తున్నారు. ఆ, నన్నెవరో పిలుస్తున్నారు. ఎవరది? ఆ, ఎవరా పిలిచేది? ఓ అమ్మో, జోరువాన ఎరుపొంగులు, నా నాథుడు, నా నాథుడు, నా నాథుడేడి? ఆపిస్తే దాన్ని పొడవాటి కూడా లేకుండా దూరముగా పంపాను. అమ్మో, ఇప్పుడు జరుగురు. ఆ, మామగారు పుష్పారూఢులై అంబర వీధిని వెళుతున్నారు. నేను కూడా వస్తున్నా మామగారు, నేను కూడా వస్తున్నా.